A P C M Jaganmohan Reddy మీద జరిగినటువంటి దాడి కేసులో ప్రధాన నిందితుడిగా గుర్తించిన వేముల సతీష్ని పోలీసులు వాళ్ళ కోర్టులో హాజరుపరిచారు. జగన్ మీద ఉద్దేశపూర్వకంగా హత్యాయత్నంలో భాగంగా నిందితుడు దాడి చేసినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రెండు రోజుల క్రితమే సతీష్ని అదుపులో తీసుకున్న పోలీసులు ఎట్టకేలకు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించాక సెషన్స్ కోర్టులో హాజరుపరిచారు. జగన్ మీద దాడి కేసులో ఏ వన్ నిందితుడిగా చేర్చినటువంటి వేముల సతీష్ తరఫున డిఫెన్స్ లాయర్లు ఆయన ఆధార్ కార్డు ప్రకారం మైరన్ మైనర్ అని విజయవాడ కోర్టులో వాదించారు. అయితే మున్సిపల్ రికార్డులను పరిగణలో తీసుకోవాలని ప్రభుత్వ లాయర్లు కోరారు. దీంతో కోర్టు అతన్ని మేజర్గా పరిగణించి రిమాండ్ రిపోర్ట్ ఆమోదించింది. ఆ తర్వాత సతీష్ని పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ మీద హైకోర్టుకి, నెల్లూరు కోర్టుకి తరలించారు. అలాగే కోర్టులో సతీష్ రాయి విసిరాడన్న కారణంతో అతని మీద మూడు వందల ఏడు కేసు అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు నమోదు చేయడానికి అతని లాయర్ సలీం తప్పుపట్టారు. రాయి విసిరితేనే హత్యాయత్నం కేసు పెడతారని ప్రశ్నించారు. కానీ హత్య చేయాలన్న లక్ష్యంతోనే అతను ఉద్దేశపూర్వకంగా దాడి చేశారన్న ప్రభుత్వం తరఫున లాయర్ల వాదంతో కోర్టు ఏకీభవించి అదే కేసుని అంటే మూడు వందల ఏడు కేసు కింద పరిగణించింది. అంతేకాకుండా కాల్ డేటాలోనూ సీసీటీవీ ఫుటేజ్లోనూ నిందితుడి కదలికలు స్పాట్లో ఉన్నట్టు నిర్ధారించారు పోలీసులు. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత నిందితుడిని అరెస్ట్ చేశామని, పదిహేడవ తేదీన నిందితుడిని రాజరాజేశ్వరిపేటలో అరెస్ట్ చేసి అతని మొబైల్ ఫోన్ సీజ్ చేశామని పేర్కొన్నారు. ys jagan హత్య చేసేందుకు రాయితో దాడి చేశాడని రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలున్నాయని పేర్కొన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని చంపాలనే సున్నితమైన తలభాగం మీద దాడి చేశారని రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించారు. దాడి చేయడానికి సిమెంట్ కాంక్రీట్ రాయిని సింగనగర్ ఫ్లైఓవర్ మీద నుంచి తెచ్చుకున్నాడని, అతని దాడి వెనుక ఉద్దేశం హత్య చేయడమేనని పేర్కొన్నారు. నిందితుడు ముందుగా పథకం వేసుకుని ఆ తర్వాత దాన్ని ఇంప్ ఇంప్లిమెంట్ చేశాడని వెల్లడించారు. కేసులో ఏ టూ ప్రోద్బలం, ఏ టూ అంటే దుర్గారావు అనేటువంటి వ్యక్తి ఒకతను ఉన్నాడు. అతను ప్రోద్బలంతోనే ఇతని రాయి వేశాడని గుర్తించామని పోలీసులు తెలిపారు. ఘటన జరిగిన రోజు రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకి బస్సు యాత్రలో వివేకానంద హై స్కూల్ దగ్గరికి జనంతో కలిసి చేరుకున్న నిందితుడు ఆ మేర జగన్ మీద దాడి చేశాడని, రాయి విసిరాడని రిమోట్ రిపోర్ట్లో పేర్కొన్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఈ యొక్క కేసుని తాము ఛేదిస్తున్నామని, నమోదు చేసుకున్నామని కూడా పోలీసులు తెలిపారు. అయితే సీఎం మీద చేసేటువంటి దాడిలో ఏకంగా కుట్రకోణం అంటే చంపాలనేటువంటి కుట్రకోణం ఉండడాన్ని మాత్రం అసలు ససేమిరా యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితే ఉండదు. ఇది ఏ సీఎం మీద జరిగినా సరే మనం అందరం కూడా యాక్సెప్ట్ చేయకూడదు, అంటే అసలు చేయకూడదు.